హలో హాయ్ అండి. ఇప్పుడు న్యూస్ పేపర్ మీద రివ్యూ చేద్దాం. సాధారణంగా న్యూస్ పేపర్లు, ఇప్పుడున్న న్యూస్ పేపర్లు ఎలా ఉన్నాయంటే తన ఇగోని బయటపడడానికి మాత్రమే ఉన్నాయి. ఈరోజు మార్నింగ్ ఒక పర్సన్ వచ్చాడు, సార్ పేపర్ వేయించుకోండి సార్ అని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, నేను అన్ఎంప్లాయ్మెంటు, నాకు ఏమైనా హెల్ప్ చేయండి సార్ అంటున్నాడు. కానీ పేపర్ వేసుకోవాలంటే అది వచ్చింది ఒక ప్రముఖ పేపరు, అదే సాక్షి. రిక్వెస్ట్ చేశాడు. కాకపోతే ఈ పేపర్ వాళ్ళు ఎలా అయిపోయారంటే, సాక్షి అయినా ఈనాడైనా ఇప్పుడు ఎలా అయిపోయిందంటే తన యుగోని బయట పెట్టుకోవడానికి మాత్రమే ఒక పాంప్లెంట్గా తయారయ్యిందనమాట. ఫర్ ఎగ్జాంపుల్, విశాఖపట్నంలో ఒక సమ్మిట్ అయ్యింది, అవుతుంది కూడా. ఈ అవుతున్నప్పుడు మనం ఏమి రాయాలి, దాంట్లో ఉన్న బెనిఫిట్స్ రాయాలి, తర్వాత దానికి ఎంత ఖర్చు అయింది రాయాలి, యువతకి ఎంత ఉపయోగపడుతుందో, దేశానికి ఎంత ఉపయోగపడుతుందో, మన రాష్ట్రానికి ఎంత ఉపయోగపడుతుందో మనం చెప్పగలగాలి. అందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే పేర్లతో సహా వేయగలగాలి. అంతేగాని అది ఒక డొల్ల, అది ఒక వేస్ట్, అది అని నువ్వు రాంగ్ తీసుకెళ్తే నువ్వు ప్రభుత్వం నిర్ణయించిన తర్వాత ఆటోమేటిక్గా కింద వేలు లక్షల కోట్లు ఖర్చు అయిపోతాయి. సో 100% అందులో రాంగ్ ఉండదు. ఒక 50% అయినా ఒక బెనిఫిట్ అయినా ఉంటుంది కదా. ఆ బెనిఫిట్ నువ్వు చెప్పగలగాలి కానీ, లేదా మిగతా 50% లాస్ని నీ పేర్లతో చెప్పగలగాలి. అంతే కదా. డొల్లని అవతలని నీ ఇగోని పేపర్ మీద పెట్టడం కరెక్ట్ అంటారా? అది ఈనాడైనా సరే అంతే, సాక్షి అయినా సరే. ఈనాడైతే కొంచెం ఈ తెలుగుదేశానికి కొంచెం ఫేవరబుల్గా ఉంది కాబట్టి వాళ్ళు ఫేవర్గా కొంచెం రాస్తారు. అంటే కర్ర విరగకుండా పాము చావకుండా చెప్తారు వాళ్ళు. ఇది డైరెక్ట్గా చెప్తాడు. పేపరు ఒకప్పుడు ఏమైందంటే తెల్లవారితే ఒక నిజాన్ని వేసేవారు. ఇప్పుడంతా కమర్షియల్ అయిపోయింది. అంటే ఒక నిజం దొరికింది అనుకోండి, ఒక మంచి ఎవిడెన్స్ దొరికింది అనుకోండి, ఏం చేస్తారో తెలుసా? ఆ చీఫ్ ఎడిటర్ ఏం చేస్తాడంటే వాళ్ళతో మాట్లాడుకుంటాడు, డబ్బులు తీసుకుంటాడు, కోట్లు కోట్లు తీసుకుంటారు, నాకు ఇంత ఇన్ఫర్మేషన్ దొరికింది నాకు ఏటిస్తావు, అంతేకాని పేపర్లో పబ్లిష్ చేయరు. TV9 ఏమైంది? TV9 director అప్పుడు ఎలాగ నా దొరికిపోయాడు, ఎంతోమందిని హెరాస్ చేసి. ఎవరు పేపర్ ఇప్పుడు వేయలేదు. ఇప్పుడు 5.5 నాకు తెలిసి 5.5 అనుకుంటా పేపర్, 5.5 6 రూపాయలు, 6 రూపాయలు 5.5 పేపర్ వేయించుకుని దేనికి వేసుకుంటారు? నీ ఇగోని మనం చూసుకోవడానికా? కాదు కదా. ఒకప్పుడు లీడర్ పేపర్ అని ఉండేది, ఇప్పటికీ ఉంది. సాయంకాలం పూట మేము ట్రైన్ వెళ్ళినప్పుడు కొనుక్కునేవాళ్ళం, రూపాయి దాని కాస్ట్. దేనికి? మనం భోజనం చేసేటప్పుడు కింద ఎంగిలి పడకుండా ఆ పేపర్ పనిచేద్దని, లేకపోతే దూలెక్కిపోతే ఆ పేపర్ వేసి పడుకోవడానికి, లేకపోతే సీట్ దొరకకపోతే కింద వేసి కూర్చోడానికి మేము కొనుక్కునేవాళ్ళం పేపరు. వాడదిగా తెలుగు ఏం చేసేవాడు, దాన్ని 3 బొక్కల కింద డివైడ్ చేసేవాడు. Information and sex education something ఇలాగ అలాగా చిన్న పజిల్, అలా 3 బొక్కల కింద డివైడ్ చేసాడు. కాసేపు చదివేవాళ్ళు, చదివిన తర్వాత కింద వేసుకునేవాళ్ళు.
ఇప్పుడు 6.5 ఇంచుకి మనం కబోర్డ్లు వేసుకోవడానికి అది కాదు పేపర్. సో పేపర్ అనేవాళ్ళు మారాలి. మనము ఒకప్పుడు జనరేషన్ పేపర్ అంటే అదే అని తెలియాలి, నిజం తెలిసేది అంతే, దేనికో కాదు. Got the point.